Good morning students, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మన నవోదయ ఆరవ తరగతి ప్రవేశ పరీక్షకు సంబంధించి బొమ్మలు ఏ విధంగా మనము చేయాలి, ఆ బొమ్మలు అనేవి మనకి ఎన్ని ఇవ్వబడతాయి అనేది మనము ఇప్పుడు చెక్ చేయాలి. మనకి బొమ్మలు అనేవి 40 క్వశ్చన్లు ఇవ్వబడతాయి. అందులో ఒక్కొక్క పార్ట్కి ఒక 4 క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక పార్ట్ అనమాట. అంటే ఒక క్వశ్చన్ ఫిగర్ ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించి ఆన్సర్ ఫిగర్లో మనము ఈ క్వశ్చన్ ఫిగర్కి సిమిలర్గా ఉన్న క్వశ్చన్స్ అనేవి ఆన్సర్ ఫిగర్లో ఐడెంటిఫై చేయవలసి ఉంటుంది. ఇటువంటి క్వశ్చన్స్ అనేవి మనకి ఒక 4 క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. 4 క్వశ్చన్స్ ఆన్సర్ చేయగలిగితే 5 మార్క్స్ అనేది గెయిన్ చేయడం జరుగుతుంది. ఈ 5 మార్క్స్కి 5 మార్క్స్ గెయిన్ చేయాలంటే మనం ఖచ్చితంగా మోడల్ క్వశ్చన్స్ అనేది మనం ఖచ్చితంగా చేయాలి. ఆ మోడల్ క్వశ్చన్స్ చేయాలంటే మనము 2015లో ఇవ్వబడినటువంటి క్వశ్చన్స్ ఇవన్నీ కూడాను. ఈ క్లాస్లో 2015లో మనకి ఇవ్వబడినటువంటి క్వశ్చన్స్ ఏ విధంగా ఇస్తున్నాడో ఒకసారి చూసినట్టయితే ఫస్ట్ క్వశ్చన్ చూడండి. ఇది క్వశ్చన్ ఫిగర్. ఈ క్వశ్చన్ ఫిగర్లో మనకు ఒక రైట్ యాంగిల్ ట్రయాంగిల్ ఉంది. ఆ రైట్ యాంగిల్ ట్రయాంగిల్లో దీన్ని హైపోటెన్స్ అంటారు. ఎందుకంటే ఇది రైట్ యాంగిల్ అనమాట. ఇక్కడ 90 డిగ్రీస్ ఉంటుంది. రైట్ యాంగిల్ అంటే 90 డిగ్రీస్ అనమాట. ఈ 90 డిగ్రీస్కి ఆపోజిట్గా ఉంది హైపోటెన్స్. ఆ హైపోటెనస్ని ఆనుకుని ఒక సర్కిల్ అనేది గీయడం జరిగింది. అది ఆ విధంగా మనకి ఆప్షన్ డిలో ఉంది చూడండి. ఇంకెక్కడ ఇక్కడ రైట్ యాంగిలే లేదు, రైట్ యాంగిల్ ట్రయాంగిలే లేదు. ఇక్కడ రైట్ యాంగిల్ ట్రయాంగిల్ ఉంది, ఇక్కడ రైట్ యాంగిల్ ట్రయాంగిల్ ఉంది. రైట్ యాంగిల్ దగ్గర సర్కిల్ ఉంది ఇక్కడ. ఓకేనా? ఈ విధంగా మనకి ఇక్కడ రైట్ యాంగిల్ దగ్గర కాకుండా ఇక్కడ ఒక ఈ యాంగిల్ దగ్గర మనకు సర్కిల్ ఉంది. కాబట్టి ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు. మన option D is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే ఇది కూడా 2015లో ఇవ్వబడినటువంటి క్వశ్చన్. ఇక్కడ చూడండి, క్రాస్గా ఒక లైన్ అంటే ఇంటూ మార్క్లో ఒక 2 లైన్స్ అనేవి ఉన్నాయి. ఈ లైన్స్లో ఒకవైపు అనేది సర్కిల్, ఒకవైపు ఏమో ట్రయాంగిల్ బ్యాలెన్స్ చేసుకుంటున్నాయి. ఆ విధంగా ఎక్కడుంది? ఇక్కడ ఉంది. అంటే సర్కిల్, ట్రయాంగిల్. అదేవిధంగా ఇటువైపు ఒక రెక్టాంగిల్ ఉంది, ఇటువైపు ఒక స్క్వేర్ ఉంది, స్క్వేర్ మధ్యలో ఒక లైన్ ఉంది. ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా ఒక స్క్వేర్, స్క్వేర్ మధ్యలో లైన్, ఇక్కడ ఇటువైపు బ్యాలెన్స్ చేస్తూ ఒక రెక్టాంగిల్ ఉంది. కాబట్టి దీనికి సిమిలర్గా ఉన్నది option C is right answer అవుతుంది. ఈ విధంగా మనం చాలా జాగ్రత్తగా ఐడెంటిఫై చేయాలి. Similar figures అనేది ఐడెంటిఫై చేయడం అనేది ప్రతి పార్ట్ని కూడా మనం ఐడెంటిఫై చేస్తూ మనం చేసినట్టయితే చాలా ఈజీగా చేయగలుగుతాం. ఖచ్చితంగా 4 క్వశ్చన్స్ ఇవ్వబడతాయి, వాటికి 5 మార్క్స్ అనేది కేటాయించడం జరిగింది. ఈ 5 మార్క్స్ 5 మార్క్స్ ఈజీగా గెయిన్ చేయాలంటే ఖచ్చితంగా ప్రతి పార్ట్ని మనము సిమిలర్గా ఉందా లేదా అని చెక్ చేయాలి. ఇక్కడ చూడండి, ఒక ట్రయాంగిల్ అనేది క్వశ్చన్ ఫిగర్లో ఉంది, ఒక ట్రయాంగిల్. ఆ ట్రయాంగిల్లో పైన టాప్లో ఒక లైన్ అనేది గీయడం జరిగింది. చూడండి, అన్నిటికీ కూడా లైన్ గీయడం జరిగింది. ఇక్కడ లైన్కి లైన్ గీశాడు, ఆ లైన్ని 2 పార్ట్స్ చేశాడు కాబట్టి ఇది రాంగ్ ఆన్సర్. ఇక్కడ లైన్ గీయడం జరిగింది, ఇక్కడ కూడా లైన్ గీయడం జరిగింది, ఇక్కడ కూడా లైన్ గీయడం జరిగింది, ఓకే. కానీ ఆ లైన్ కింద ఒక లైన్ ఉంది, టీ షేప్లో ఉంది ఇక్కడ, అంటే ఇక్కడ టీ షేప్లో లేదు కాబట్టి దీన్ని కూడా ఎలిమినేట్ చేయొచ్చు. ఇప్పుడు మనకి ఇక్కడ చూడండి, ఇది ఈ సర్కిల్ అనేది మనకి షేడ్ చేయబడింది, ఇది అన్షేడెడ్ సర్కిల్. అంటే షేడ్ చేయబడినటువంటి సర్కిల్ ఎక్కడుంది? ఇక్కడ ఉంది. అన్షేడెడ్ సర్కిల్ ఇది, అంటే option B is right answer అవుతుంది. ఇక్కడ ఏంటిది? ఇది అన్షేడెడ్, ఇదేమో షేడెడ్. కానీ షేడెడ్ అన్షేడెడ్ కావాలి మనకి. షేడెడ్ ఇది అవుతుంది, అన్షేడెడ్ ఇది అవుతుంది, షేడెడ్ ఇది అవుతుంది, అన్షేడెడ్ ఇది అవుతుంది. అంటే ఈ క్వశ్చన్ ఫిగర్కి సిమిలర్గా ఉన్నది option B is right answer. Shaded అంటే బ్లాక్గా ఉన్న సర్కిల్ అనమాట, అన్షేడెడ్ అంటే ఇది షేడెడ్, షేడెడ్ సర్కిల్ అంటే ఈ విధంగా ఉంటుంది, అన్షేడెడ్ సర్కిల్ అంటే ఈ విధంగా ఉంటుంది. మనకు ఉన్నది ఇక్కడ ఎటువంటి పిక్చర్స్ ఉన్నాయో ఒకసారి చూడండి. ఇది షేడెడ్ సర్కిల్, ఇది అన్షేడెడ్ సర్కిల్. ఈ విధంగా ఎక్కడుంది మనకి? ఇంకోండి ఆప్షన్ బిలో ఉంది చూడండి. ఇది షేడెడ్, ఇది అన్షేడెడ్, కాబట్టి option B is right answer. Okay, next కొంచెం చూసినట్టయితే మనకి ఇక్కడ చూడండి, ఇలా పైన ఒక గీత ఎల్ షేప్లో ఒక ఈ విధంగా మనకు ఉంది. దానికి ఒక మధ్యలో ఒక లైన్ గీసి ఇక్కడ ఒక సర్కిల్ పెట్టడం జరిగింది. ఆ విధంగా ఎక్కడుంది మనకి? ఆప్షన్ డిలో ఉంది చూడండి. ఇక్కడ ఒక లైను, ఇక్కడ ఒక ఎల్ షేప్లో ఒక లైను, ఇక్కడ మధ్యలో ఒక లైను, ఇక్కడ జీరో సర్కిల్, ఇది రివర్స్డ్ వి షేప్లో ఉంది. కాబట్టి option D is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే ఇక్కడ కూడా ఎల్ షేప్లో ఉంది, ఒక లైన్ అనేది ఎల్ షేప్లో ఉంది. ఇక్కడ యారో ఉంది, ఎల్ షేప్లో ఉంది. ఎక్కడ యారో ఉంది? ఇలా ఎల్ షేప్లో ఉంది. ఇక్కడ యారో ఉంది, ఎల్ షేప్లో ఉంది. ఈ ఇటువైపు యారో కాకుండా ఈ విధంగా మనకి సేమ్ డి ఆన్సర్ ఫిగర్ డిలో మనకి కరెక్ట్గా క్వశ్చన్ ఫిగర్కి అనుకూలంగా ఉంది కాబట్టి option D is right answer అవుతుంది. ఈ విధంగా ప్రతి పార్ట్ మనం ఈజీగా ఐడెంటిఫై చేసే విధంగా మనము చూడాలి. చూసిన తర్వాతే చాలా జాగ్రత్తగా ఆన్సర్ పెట్టడం జరుగుతుంది. Okay, thank you.